అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము 27వ తారీఖు జరిగినటువంటి Yemmiganur ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. చిలకడ లక్ష్మణ గారు అయితే 1,80,000 చెప్పారు. రెండు వైపులు వెళ్తావా ఒక వైపు ఎట్లుండే అట్లే వెళ్తావా?
ఒకవైపే ఇప్పుడు ఎట్లున్నా ఇట్లే.
ఓకే.
అదేం పెద్ద.
ఆయన నెంబర్ కావాలంటే కింద లింక్లో అడగండి. చెప్పడానికైతే ఆయన ఇంట్రెస్ట్ చూపించట్లేదు నెంబర్ చెప్పండి అంటే ఆయన వ్యాపారం చేస్తుంటాడు కాబట్టి ఎక్కువ వాదవింపులు చేయడు. ఇంక వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయండి. దీని బాగా గావు ఉంది, ఎద్దు మందం ఉంది. మరి పని ఏ విధంగా ఉంటుందో మీరే చెప్పాలి చూసేటువంటి వాళ్ళు. ఆదివారం ఎద్దుల మార్కెట్లో జరిగినటువంటి వీడియో తీస్తున్నాను. కలేష్ మందకు మరొక వీడియోలో కలుస్తున్నాను. ప్రస్తుతానికి మార్కెట్లో పసులు ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు? 1,30,000. పళ్ళు ఉన్నాయా? ఇంకా పల్లె లేదు. ఇది నెంబర్ రేపు 63 00 64 350. ఏ ఊరండి? టిఎస్ కుల్లూరు. మీ పేరు? ఎర్రన్న. ఓకే, టిఎస్ కుల్లూరు ఎర్రన్న గారు. మరి మంచిగా అయితే దూళ్ళో అయితే సేద్యం సాగినా? ఓకే, నమస్కారం. బాగున్నా.
బాగున్నారా?
ఎలా ఉంది మార్కెట్ ఈరోజు?
ఏం మరి డల్లుగా ఉంది,
డౌన్ ఉందా హెచ్చు ఉందా?
డల్లుగా ఉంది.
అవునా? కొనేవాళ్ళు ఉండరా, చూసే వాళ్ళు ఎక్కువ వచ్చారు ఈరోజు?
చూసేవాళ్ళు
చూసేవాళ్ళు ఎక్కువ ఉండారా? ఇది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నింగపురం
నీకపురం నుంచి వచ్చారు. మరి అన్నగారు అయితే మార్కెట్ ఈరోజు ఈ విధంగా ఉంది. 20 తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్. ఇంకా వాస్తవానికి రైతుల విషయంలో కానీ ఇంకొనే వాళ్ళ విషయంలో కానీ మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు మార్కెట్కి వచ్చి మీరు ఆలోచన చేయొచ్చు.
వస్తుంది కదా గిరకపోయింది ఇంక ఊరికి.
ఇప్పుడు ప్రస్తుతానికి సంతలో సరుకు భరోసా ఉంటుంది అంటారా? ఎవరైనా రైతుల పైన తీసుకుంటే బాగుంటుంది అంటారా
రైతులైతేనే భరోసా ఉంటుంది.
ఈ టైంలో అంటారా?
ఈ టైంలో భరోసా ఉండవు.
ఇప్పుడు మార్కెట్లో? ఓకే, చిన్నగా మాట చెప్పారు కదా, ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. చెప్పినారు ఇవి మీ మామవే?
మామూలు.
ఎంత చెప్పావబ్బా? 1.50. యా ఊరు? ఇదే ఊరే, Yemmiganur. 96 76 71 07 08 08. ఓకే, మరి పసలు కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.